గోదావరిఖనికి చెందిన ఆసరి కుమారస్వామి అలియాస్ అక్షర కుమార్ దర్శకత్వం వహించిన షరతులు వర్తిస్తాయి సినిమా శుక్రవారం లాంఛనంగా విడుదలైంది. స్థానిక అడ్డగుంటపల్లికి చెందిన కొమరయ్య లచ్చవ్వ దంపతుల కుమారుడైన అక్షర కుమార్ గత 20 సంవత్సరాలుగా సినీ ఇండస్ట్రీలో పలు సినిమాలకి అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశారు. దిగువ మధ్యతరగతి కుటుంబాల జీవన స్థితిగతులు ఇతివృత్తంగా రూపొందించిన షరతులు వర్తిస్తాయి సినిమాకు మొదటిసారి దర్శకుడిగా పరిచయం అయ్యారు కుమార్. సినిమా విడుదల సందర్భంగా కుమార్ స్నేహితులు శుక్రవారం ఊర్వశి థియేటర్ ప్రాంగణంలో సంబరాలు నిర్వహించారు. దర్శకుడు కుమార్ తల్లి లచ్చవ్వ ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. విశిష్ట అతిథులుగా హాజరైన కాంగ్రెస్ నాయకులు మహంకాళి స్వామి, బాలరాజ్ కుమార్ మాట్లాడుతూ సినిమా రంగంపై ఉన్న ఆసక్తితో కుమార్ తొలిసారి దర్శకత్వం వహించిన షరతులు వర్తిస్తాయి సినిమా ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు. స్థానిక ప్రజలు ఈ సినిమాను ఆదరించి కుమార్ కు ప్రోత్సాహాన్ని అందించాలని సూచించారు.
అసరే కుమారస్వామి అలియాస్ అక్షర కుమార్ ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఎన్నో కష్ట నష్టాల కోర్చి ఆంధ్ర వాళ్ళే సినిమా మీద పెత్తనం చేస్తున్న సందర్భంలో కూడా తనకున్న కష్టాలను అధిగమించి ఈరోజు షరతులు వర్తిస్తాయని ఒక మంచి సగటు మానవునికి ఉండే జీవన విధానం, ఈ ప్రాంతంలో వెనుకబడిన తరగతుల వాళ్ళు ఎట్లా జీవిస్తూ ఉన్నారు, వాళ్ళ జీవన స్థితిగతులు ఎట్లా ఉన్నాయి అనే ఒక కోణంలో ఈ సినిమా తీసి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి సామాన్య కుటుంబం అందరూ కూడా చూడదగ్గ విధంగా ఈ సినిమాను తీసినందుకు కుమారస్వామి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ సినిమాను చూసి మన ప్రాంతం నుంచి ఒక వ్యక్తి దర్శకుడుగా తెలంగాణలోనే తనకు ఒక మంచి పేరు సంపాదించుకునే విధంగా సినిమా తీసినందుకు వారిని ఖచ్చితంగా మనం ఇంకా ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలంటే ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాను చూసి ఆదరించి వారికి మనం కూడా ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కుమారస్వామి గారు సినిమాలో చాలా కాంపిటేటివ్గా ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతం నుంచి వెళ్ళి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవాలి, ఈ ప్రాంతంలో ఉన్న స్థితిగతులన్నిటిని కూడా ప్రజలకు పరిచయం చేయాలనే ఒక సంకల్పంతో వారు ఈ సినిమా తీసినందుకు వారిని అభినందిస్తా ఉన్నాం. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సినిమాను చూసి వారికి చేయూతనివ్వాలని, మద్దతుగా నిలవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ.